నీకు ఈశ్వరుడు ఎప్పుడు ఏమి ఇచ్చాడో దానికి తృప్తి పడు ఆ తృప్తికి కారణం ఉండక్కర్లేదు ఆకలి సరిగ్గా లేదని వేల రూపాయల మందులు వేసుకుని ఏడుస్తున్న వాళ్ళు కోట్ల మంది ఉన్నారు వేల పట్టున సంతోషించు దాహం వేస్తే మంచినీళ్లు లోపలికెళ్ళక మధ్యలో కన్నం పెట్టి గొట్టం పెడితే ముక్కులు వంచి పోసుకుంటున్న వాళ్ళు ఉన్నారు గుటుక్కు నీళ్లు అయితే లోపలికెడుతున్నాయి సంతోషించు రాత్రి తిని పడుకుంటే పొద్దుడికి కడుపులో పోట్లు వచ్చి జీర్ణం అమ్మక ఏడుస్తున్న వాళ్ళు లక్ష మంది ఉన్నారు చిన్నది అయినా సరే తెల్లారేటప్పటికి జీర్ణం అయిపోతుంది సంతోషించు పడుకుంటే నిద్ర పట్టక శారుడు మాత్ర లేసుకో పడుకుంటున్న వాళ్ళు ఉన్నారు అలగడా మీరు నిద్ర పడుకుంటే నిద్ర పడుతుంది పుస్తకం ఉంటే తప్ప మాట్లాడలేని వాళ్ళు ఉన్నారు వేదికెక్కి కూర్చుని మాట్లాడటం మొదలు పెడితే గంగా ప్రవాహంలో వస్తుంది సంతోషించు ఈశ్వరుడు కారుణ్యం కొంతమంది కూర్చోలేని వాళ్ళు ఉన్నారు కూర్చుంటున్నావు నడవలేని వాళ్ళు ఉన్నారు నడుస్తున్నావు చూడలేని వాళ్ళు ఉన్నారు చూస్తున్నావు వినలేని వాళ్ళు ఉన్నారు వింటున్నావు 日曜日に一夜だね。いい